నమస్తే నా రైతులందరికీ. ఇక్కడ syngenta కంపెనీ వారి simodis అనేది రెండు వందల లీటర్లకు రెండు వందల నలభై ఎంఎల్ లెక్కన వాడుకుంటే పురుగు, ఊజీగా, త్రిప్స్ మరియు లైట్గా ఎర్నళ్ళు ఉన్నట్లయితే పూర్తిగా నియంత్రిస్తుంది. ఈ simodis అనే మందులోకి ఇప్పుడు మనం ఎక్కువగా పెగాసస్ అనే మందు వేసుకుంటున్నాం. ఇవి రెండు కాంబినేషన్ వేస్తే తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్, ఆకుముడత, నూనెకంటి రోగము వంటి రోగాల నుంచి బయటపడొచ్చును. ఇంకా simodis, పెగాసస్ వేసి మళ్ళీ దాంట్లోకి రెగ్జోలిన్ అని చెప్పేసి ఫార్ములా సిక్స్ అనేది వేస్తాం. ఈ ఫార్ములా సిక్స్ రెగ్జోలిన్ వల్ల వచ్చేసి చెట్టు నలుపు రావడము, చిగుర్లు బాగా రావడము, అలాగే పూతలు బాగా రావడము. ఇంకా ఇది న్యూట్రియంట్స్ కాబట్టి కాయ క్వాలిటీ కూడా వస్తుంది. ఇక్కడ simodis ప్లస్ పెగాసస్ రెగ్జోలిన్ అనేది వేసుకున్నట్టయితే పూర్తిగా పురుగు, ఊజీగా, త్రిప్స్, తెల్లదోమ, పచ్చదోమ, ముడత, నూనెకంటి రోగం నుంచి బయటపడచ్చును. అలాగే లైట్గా ఎర్నలు ఉన్నా కూడా ఈ simodis అనే మందు నియంత్రిస్తుంది ఎర్నల్ని కూడా. ఇవన్నీ ఈ మూడు కాంబినేషన్లు వేసుకున్నట్టయితే పురుగు, ఊజీగా, తెల్లదోమ, పచ్చదోమ, లైట్గా ఎర్నళ్ళు ఉన్నట్టయితే ఆకుముడత నుంచి బయటపడచ్చును. ఈ రెగ్జోల్ అనేది మంచిగా గ్రోత్ వచ్చి కొమ్మలు బాగా వచ్చి ఇంకా పూతలు బాగా వచ్చి అలాగే కాయ క్వాలిటీగా రావడం జరుగుతుంది ఈ రెగ్జోలిన్ వల్ల అయితే. ఇంకా ఎవరైనా మన ఆంధ్ర ఫార్మర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి మరిన్ని మందుల వివరాల కోసం.